యాక్చువల్ మీకు అదే చెప్తున్నా సార్, ఒకటి మీరు దయచేసి ఒకటి వినాలి.
సందేశం ఇస్తారు సభ్య సమాజానికి?
నేను ఒకటే చెప్తున్నా, నేను ఇందాకే చెప్పాను, నేరస్తుడికి పార్టీ లేదు, నేరస్తుడికి కులం లేదు, నేరస్తుడికి మతం మతం లేదు. ఏ పార్టీ వాడా ఏంటా అన్నది పొలిటికల్గా మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ నేరస్తుడు నేరస్తుడే, నేరస్తుడు శిక్ష పడాలి, అరెస్ట్ అయ్యారు. అది ఈ రాష్ట్రంలో కాదు, ఏ రాష్ట్రంలో కాదు, ఏ దేశంలోనే నేరం చేసినోడికి శిక్ష పడుతుంది. మేము అదే స్టాండ్ మీద ఉన్నాం. మేము ఎవరో అతను వెనకేసుకొస్తే, ఇప్పుడు మొన్న ఎవరో అన్నాడు రప్ప రప్ప అన్నాడు, అది తప్పురా నాయనా అని మేము అందరం చెప్తే ప్రపంచం అంతా తప్పు చెప్పింది. కానీ వాళ్ళ నాయకులు ఏం చెప్తున్నారు, అది తప్పు కాదని మాట్లాడుతున్నారు. అది పొరపాటు, అది పాయింట్అవుట్ చేయండి. మేమేం ఆవిడ చేసింది తప్పు తప్పు కాదు అని ఎవరు మా స్టేట్మెంట్లు ఏమి ఎవరు ఇవ్వలేదు కదా, బయటకు వచ్చి ఎవరు ఇవ్వలేదు కదా. సో చట్టం తన పని తను చేసుకెళ్ళింది, దానికి ఆగాము. ఆ జనసేన నాయకత్వం కూడా ఆవిడని సస్పెండ్ చేసింది. సో మీకు విషయం చెప్పాలి, అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి అక్కడ డోర్ డెలివరీ చేస్తే కనీసం ఎమ్మెల్సీ దగ్గర నుంచి కూడా అతను తప్పించలేదు గవర్నమెంట్. మీరు అదే ఆలోచించండి. ఆ రోజు మేమందరం కూడా గొడవ పడ్డాం, అరే ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేశాడు, డోర్ డెలివరీ చేసినా కూడా అతను సస్పెండ్ కూడా చేయకుండా అతను కూడా మళ్ళీ వచ్చి కౌన్సిల్లో అందరితో పాటు పెద్దల సభలో కూర్చున్నాడు. అలాంటి వాటిని మీరు పాయింట్అవుట్ చేయండి. అంతే తెప్పించి ఇప్పుడు మేము మా చర్యలు మేము తీసుకున్న తర్వాత మీరు మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు, అది విచిత్రం.
మేడం, రీసెంట్గా వైజాగ్లో కొకైన్ కేసు పట్టుకుంది, ఈగల్ పట్టుకుని లా అండ్ ఆర్డర్కి ఇచ్చినట్టున్నారు. దాంట్లో కొంతమందిని తప్పించే ప్రయత్నం జరిగిందని వార్తలు వచ్చాయి.
నో వే, అసలు అలాంటి పరిస్థితులు రాదు, రాలేదు, రాదు, రాబోదు. ఆ పరి ఆ పొజిషన్లో ఎవరున్నా కూడా మేము చేసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం. అందులో ఎవరిని తప్పించే పరిస్థితి అయితే ఎవరికి లేదు. యాక్చువల్గా మీకు ఇక్కడ అంటే నిన్న మొన్న కూడా సంఘటనలు నేను కూడా చూసా. విషయం ఎలా వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రాండ్ ఇమేజ్ని తీసుకురావడానికి మీరన్న ఆ పెద్ద ఆయనే డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో దగ్గర దగ్గర పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనే ఆ ఇమేజ్ రాకూడదు, శాంతి భద్రత విఘాల విఘాతం కలిగించేలాగా నోటికొచ్చినట్టు మాట్లాడతామని చెప్పి కన్ను చీకట్లో కన్ను కొడతారు, మళ్ళీ పైగా చీకట్లో ఎందుకు చంపుతాం, బయటికి బయట చంపమని చెప్తాం. అంటే ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ ఉపయోగిస్తున్నారంటే నేను చాలా సందర్భాల్లో చెప్తానండి, మనం పొలిటికల్ లీడర్స్, మాజీ మంత్రి ఆ వ్యక్తి ఒకానొక సందర్భంలో మీరు అడ్మినిస్ట్రేషన్లో అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అన్నవాళ్ళు, అటువంటి వ్యక్తి మీకు మీకు మీరు ఎంత ఇదైనా మీకంటూ ఒక అభిమానం అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు, మిమ్మల్ని కూడా మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మీకు ఒక వయసు వచ్చింది, ఒక పెద్ద ఇంకొక పోటీ చేసేటంత కొడుకున్నాడు అంటే మీరు ఒకరికి ఆదర్శంగా ఉండాలి అన్నది పోయి ఏదో ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందట, అన్నీ ఉన్నా అనివని ఉంటుందట. అది ఏమీ లేని ఆకులాగా కూర్చుని ఓ ఇష్టానుసారంగా అలా ఎలా పడతా ఉంటే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటే ఎలా? అలాగని మేము కేసు పెట్టి మేము కేసులు పెట్టి మా పని మేము చేసుకుంటున్నాం అనుకోండి, గొగ్గోలు పెడతారు, అక్రమ కేసులు అంటారు. నువ్వు మాట్లాడను మాట్లాడవచ్చు, మేము కేసు పెడితే అది అక్రమ కేసు అవుతుంది. ఎవరైనా దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఆ వర్డ్ని యాక్సెప్ట్ చేస్తారా చెప్పండి? నిన్న కూర్చొని మాట్లాడి chandrababu naidu గారి గురించి ఎన్ని రోజులు బతుకుతాడు? అయ్యి నాకు అర్థం కాంది. నాలుగైదు ట్యాబ్లెట్లు వేసుకొని ఉదయం లేస్తే నాలుగైదు ట్యాబ్లెట్లు మింగి పది సంతకాలు పెడితే పదకొండో సంతకాన్ని చేతులు వణికిపోయే వాళ్ళు కూడా chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు chandrababu naidu గారు వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు. chandrababu naidu గారు లాగా నుంచొని ఒకే సబ్జెక్ట్ గురించి సబ్జెక్ట్తో పాటు అవతల వాళ్ళకి మోటివేట్ చేసే విధంగా టూ అవర్స్ నుంచి మాట్లాడమనండి ఎవరినైనా. మేము మాట్లాడాలనుకుంటే బాగుంది మాట్లాడొచ్చండి, కానీ నేను ఇప్పుడు ఎందుకు కొంచెం నేను ఆగుతున్నానంటే మేము అనుకున్న థీమ్ ఒకటి ఈరోజు గాంజా విషయంలో, అది ప్రజల్లోకి వెళ్ళాలి. కాబట్టి ఇలాంటి విషయాలు ఏదైనా ఉంటే మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు కూడా చాలా ఉక్రోషంగానే ఉంది, మనసుకి బాధ అనిపిస్తుంది. ఉక్రోషం కూడా కాదు, మనసుకి బాధ అనిపిస్తుంది. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు, పదిహేను సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్న చేసిన వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు అతని వయసు గురించి మరి ఎవడండి, ఎవడు ఎవడి తలరా ఎక్కడ రాస్తే ఎక్కడ? నేను అంటే అరవై సంవత్సరాల వయసులో రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఎవరైనా అనుకున్నారా? అలా చనిపోతారని ఎవరైనా అనుకున్నారా? నువ్వెవడు చెప్పడానికి పలానా టైం పలానా వ్యక్తి చనిపోతాడు, పలానా టైం పలానా వ్యక్తి బతుకుతాడని? నువ్వెవరు దేవుడువా? ఏం మాట్లాడుతున్నారు? పాలిటిక్స్లో ఉండి మా మాటలు మాకు చేతగాక అనుకుంటున్నారా, లేకపోతే మేము మాట్లాడలేక అనుకుంటున్నారా? మాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, మా మీదంటూ ప్రజలు ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు, మేము చేస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు నీలాంటి మాటలకి మేము ఆలోచన చేసుకొని మేము తిరిగి ప్రతీకారాలు చేసుకుంటా పోతే ఇంక మిమ్మల్ని ఎలా చూసారు, మమ్మల్ని కూడా అలాగే చూస్తారా ప్రజలు? కాబట్టి మా పని మేము చేసుకుంటున్నాం. అలాగని తప్పుడు మాటలు మాట్లాడి నోటుకొచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. యాక్చువల్గా మ్యాక్సిమం అందించామని ఇంకో కొంచెం టెక్నికల్ సపోర్ట్ని కూడా ఇవ్వాల్సి వచ్చింది. మన రవికృష్ణ గారు కూడా దానికి సంబంధించి ఏంటంటే కావాలన్నది కూడా ఇచ్చారు. ఈరోజు మీకు ఈగల్ టీమ్కి సపరేట్గా ఎక్సైజ్ సెస్ ఏదైతే టూ పర్సెంట్ సెస్ ఏదైతే ఉందో అది ఈగల్ టీమ్కి ఈరోజు వచ్చేటట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. సో మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ టూ పర్సెంట్ సెస్ సెస్ కూడా వస్తుంది. దాన్ని బట్టి కూడా టెక్నికల్గా కూడా మేము ముందుకెళ్తాం.
ఈగల్ టోటల్ స్టాఫ్ ఎంత మేడం, దాని స్ట్రక్చర్ ఏమైనా చెప్పగలరా?
ఈగల్ స్టాఫ్ మొత్తం ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో గౌరవనీయులైన గౌరవ హోమ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ మీటింగ్లో ఉన్న మీడియా మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్వాగతం. Next slide. ఇది ఈ ఆరు నెలల సంబంధించిన డేటా మీకు ప్రజెంట్ చేస్తున్నాం. సుమారుగా eight thousand two hundred awareness camps conduct చేయడం జరిగింది. ఈ ganja twenty three thousand seven hundred seventy kgs, vehicle seize two ninety three, cases registered eight thirty one and accused two thousand one one four వాళ్ళని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఇప్పుడు ఇందాక అడిగిన క్వశ్చన్కి సంబంధించి ఈగల్ సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ మేము total strength four hundred fifty nine రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇంకా మేము కొంతమంది తీసుకున్నాం, ఇంకా కొంతమంది తీసుకోవాలి. We are giving training to our own boys. వాళ్ళని పూర్తిగా ట్రైన్ చేసిన తర్వాత కొత్త వాళ్ళని తీసుకోవడం జరుగుద్ది. హెడ్ క్వార్టర్స్ అమరావతిలో ఉంటుంది. అదేవిధంగా ఈగల్ సెల్స్, స్మాల్ సెల్స్ ఇవన్నీ కూడా మన స్టేట్లోని పనిచేస్తూ ఉంటాయి. ఈగల్ టాస్క్ ఫోర్స్ కూడా మనం కొన్ని చోట్ల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా విశాఖపట్నం, అదేవిధంగా విజయవాడ, రాజమండ్రిలో కూడా టాస్క్ ఫోర్స్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ one nine seven two call center కూడా చాలా యాక్టివేట్ చేసాం. ఇప్పుడు దాకా ప్రజల్లోకి చాలా విస్తృతంగా వెళ్ళింది. We are getting very good calls. మహిళలు ప్రత్యేకంగా కాల్ చేసి వాళ్ళ పిల్లల్ని రీహాబిలిటేషన్ సెంటర్ పంపించమని, అదేవిధంగా సలహాలు సూచనలు కూడా అడుగుతున్నారు. అవి కూడా మేము చెప్పడం జరుగుతుంది. కొంతమందిని ఇప్పటికే మేము కాపాడడం జరిగింది. మీకు లాస్ట్ టైం కూడా నేను గతంలో చెప్పాను, మాకు విజయనగరం నుంచి ఒక కాల్ వచ్చినప్పుడు ఒక అమ్మాయి, పదహారు సంవత్సరాల అమ్మాయి, సుమారుగా రెండున్నర రెండున్నర మూడు సంవత్సరాల క్రితం ఒక ఇన్స్టాగ్రామ్ గ్రూప్లోని ఆమె ఫ్రెండ్స్ అవ్వడం, అదేవిధంగా ఆ అమ్మాయి గంజాయికి బానిస అవ్వడం, వాళ్ళ తమ్ముడు పదమూడు సంవత్సరాలు, అతను కూడా ఆ అబ్బాయి కూడా గంజాయికి బానిస అయ్యాడు. సో వాళ్ళని కూడా విజయనగరం పోలీసు సహకారంతో డీఅడిక్షన్ సెంటర్ పంపించడం, అమ్మాయిని మనం మార్పు తీసుకురావడం.